ఉచిత ప్రయాణాలకు పరిమితులు, ఆంక్షలు లేవు. ఆగస్టు పదిహేను నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అమలు చేయబోతున్న సంగతి తెలిసిందే. మొదట ఉమ్మడి జిల్లాల పరిధి వరకే దీనికి పరిమితం చేయాలనుకున్నప్పటికీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించేందుకు అనుమతించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుంది. ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు చెప్పారు. దీని ఏర్పాట్లని పర్యవేక్షించి అధికారులకు మార్గదర్శకాలు చేసేందుకు ఆయన అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నారు. బుధవారం గుంటూరులో అధికారులతో సమావేశమైన తర్వాత మీడియా మీడియాతో మాట్లాడుతూ ఈ పథకం గురించి మరికొన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకోముందే ఒక ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. కేంద్ర రాష్ట్రం ప్రభుత్వాలు జారీ చేసిన ఏ గుర్తింపు కార్డు అయినా చూపించి మహిళలు అన్ని రకాల బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. దీనిపై ప్రభుత్వం ఎటువంటి పరిమితులు, ఆంక్షలు విధించబడలేదు. త్వరలో మరో వెయ్యి యాభై కొత్త బస్సులు అందుబాటులోకి వస్తాయి. అంతవరకు ఉన్న బస్సులనే పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని నిర్ణయించాము అని చెప్పారు. ఏపీఎస్ఆర్టీసీ స్త్రీ శక్తి పేరుతో ముద్రించిన ఓ బస్సు టికెట్ ఒకటి ఆ ఈరోజు సోషల్ మీడియాలో ప్రత్యేకమైంది. విజయవాడ డిపోకు చెందిన express bus number A P one six Z zero three six ఎయిట్లో ప్రయాణం కొరకు జారీ చేసిన టికెట్ కాపీలో టికెట్ ధర వన్ ట్వంటీ, ప్రభుత్వం రాయితీ నూట ఇరవై రూపాయలు చెల్లించాల్సిన మొత్తం జీరో అని ఉంది. బహుశా జీరో టికెట్ ప్రక్రియ ఏ విధంగా ఉండాలో ఆర్టీసీ అధికారులు పరీక్ష కోసం తీసిన ప్రింట్ ఇది అయి ఉండవచ్చు. కనుక పదిహేను నుంచి రాష్ట్రంలో మహిళలకు పూర్తి స్వాతంత్రం వచ్చినట్లే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.